మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ health వంటి సర్వ రోగాలకు నివారణి Aruna Yoga ఆముదం.
ఫైబ్రాయిడ్స్ ఇవాళ చాలా ఎక్కువ మంది ఎదుర్కొంటున్న సమస్య. ఫైబ్రాయిడ్స్ యూట్రస్లో అంటే గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ ఎలా తగ్గుతాయి ఇవి అని యోగాలో చాలా చక్కని ఆసనాలు, ముద్రలు, ప్రాణాయామం ఉంది. అలాగే వాటితో పాటుగా మీరు ఇంట్లో ఒక చిన్నగా నేను ఒకటి చెప్తాను మీకు ఈ ఫైబ్రాయిడ్స్ తగ్గేది ఏంటి అంటే టీ, ఆనియన్ టీ అంటే ఉల్లిపాయతో చేసుకునేది. ఒక రెడ్ ఆనియన్ అంటాం కదా, ఎర్ర ఉల్లిపాయ ఒకటి తీసుకోండి పెద్దది. ఆ ఉల్లిపాయని కొంచెం అటు ఇటు కట్ చేసి బాగా కడిగి, తొక్క తీయకూడదు, కడిగేసి ఒక 5-6 ముక్కల కింద కట్ చేసి ఒక గ్లాస్ నీళ్ళల్లో ఈ ఉల్లిపాయ వేసి మరగనివ్వండి. ఒక 3 నుంచి 4 నిమిషాలు మరగనివ్వండి. మరిగిన తర్వాత వడ పోసుకుని అది కొంచెం వేడిగా ఉండగానే మెల్లగా తాగండి. రోజు ప్రొద్దున్నే ఈ ఉల్లిపాయ టీ తాగితే మీకు ఫైబ్రాయిడ్స్ మెల్లమెల్లగా తగ్గుతాయి. ఎన్ని రోజులు తాగాలి అంటే ఫస్ట్ అయితే ఒక 40 రోజులు తాగండి. తాగిన తర్వాత ఎలా ఉందో చూసుకోండి. దీంతో పాటుగా మీరు యోగా కూడా ఖచ్చితంగా చేయాలి. రెడ్ ఆనియన్ టీ అండి, అంటే ఉల్లిపాయ టీ. ఈ ఉల్లిపాయ పైపొర తీయకుండా ముక్కలు కట్ చేసుకుని నీళ్ళల్లో కాసి వడపోసుకుని తాగాలి. ఇది దేనికి అంటే మీ యూట్రస్ కంటే గర్భాశయానికి, అండాశయానికి చాలా మంచిది. ఎవరికైతే అండాశయాల్లో లేదా గర్భాశయంలో లోపాలు ఉన్నాయో వాళ్ళు ఈ టీ తాగితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఫైబ్రాయిడ్స్ ఉన్నవాళ్ళు, సిస్ట్ ఉన్నవాళ్ళు, తర్వాత ఫాలికల్స్ ఉన్నవాళ్ళు, ఇలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు మీరు ఈ ఆనియన్ టీ, ఉల్లిపాయ టీ తాగండి. ఉల్లిపాయ టీ ఎలా చేయాలో చూద్దాం. సో ఇలా ఉల్లిపాయ తీసుకోండి, పొట్టు పైన పొట్టు తీయకండి, తీయకుండా జస్ట్ ఈ కొంచెం అలాగే పైన ఉన్న ముచ్చికలు అంటాం కదా, కొంచెం అటు ఇటు కట్ చేసేయండి. కట్ చేసి కాస్త ఈ మధ్యలో ఉన్నది కూడా, ఈ తెల్లది కూడా తీసేద్దాం, ఇది కూడా తీసేద్దాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయని మనం ముక్కలుగా కట్ చేద్దాం. పెద్ద పెద్ద ముక్కలే, జస్ట్ ఇటు ఒక 2 సార్లు ఇటు ఒకసారి కట్టేశారంటే అయిపోయి. ఇప్పుడు మనం ఒక కప్పు నీళ్ళు ఇందులో వేసుకున్నాం. ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ ఉల్లిపాయ వేసేయాలి. ఉల్లిపాయ వేసి ఇది మరగాలన్నమాట అండి, బాగా మరగాలి, ఎక్కువ కాదు. 2-3 నిమిషాలు మరగనివ్వండి. 2-3 మినిట్స్ ఇది బాగా మరిగిన తర్వాత వడపోసుకుని తాగడమే.
ఇది కంపల్సరీగా మీరు ఒక ప్లేట్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ వాసన మొత్తం ఇల్లంతా కూడా వచ్చేస్తుందండి. మీరు మూత పెట్టుకోకపోతే కంపల్సరీగా ఒక ప్లేట్ పెట్టుకుని బాయిల్ చేసుకోండి. చాలా లైట్ పింక్ కలర్ అనేది వస్తుంది. ఈ ఉల్లిపాయ టీ తాగడం వల్ల మనకి ముఖ్యంగా ఆడవాళ్ళకి గర్భాశయానికి సంబంధించిన సమస్యలు బాగా తగ్గుతాయి. పొట్టు అయితే తీయొద్దు, మీరు కడిగేసేయండి. ఉల్లిపాయను మంచిగా కడిగేసి పొట్టు ఉండగానే తీయకుండా జస్ట్ కొంచెం కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకుని ఒక 3 నిమిషాలు మరిగిన తర్వాత ఇది ప్రొద్దున్నే తాగితే చాలా మంచిది. ప్రొద్దున్నే తాగడం పరగడుపున తాగాలి. ఒకవేళ పరగడుపున తాగడం వీలు కాని వాళ్ళు సాయంకాలం 6 గంటలకు కూడా తాగొచ్చు. ఇంకా మనం ఇంకో అరగంటలో తింటాము అనగా కూడా ఇది తాగొచ్చు. ఇది యాక్చువల్లీ క్లెన్జింగ్ అంటే యూట్రస్ క్లెన్జింగ్ టీ అని కూడా చెప్తారు. గర్భాశయానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఈ టీలో చాలా మంచిదని చెప్తారు. అలాగే ఎవరికైతే ఆస్తమా ఉన్న వాళ్ళకి కూడా మంచిదేనండి. ఆస్తమా బాగా ఇప్పుడు చలికాలం కదా, బాగా ఆస్తమా ఉంది ఎవరికైనా, బ్రీతింగ్ ఇబ్బందిగా ఉంది, ఆయాసం బాగా వస్తుంది అంటే కూడా ప్రొద్దున్నే గనక ఇవి బాగా మరగబెట్టుకుని నీళ్ళు తాగితే కూడా మీకు ఆస్తమా నుంచి ఉపశమనం కూడా వస్తుంది. దానికన్నా కూడా చాలా ఇంపార్టెంట్ ఇది యూట్రస్ క్లెన్జింగ్ టీ. చూడండి బాగా బాయిల్ అవుతుంది. ఆల్రెడీ మనం పెట్టి 3 మినిట్స్ అయిపోయింది. దీని తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి కొంచెం సేపు అట్లా ప్లేట్ పెట్టేసి వదిలేసేయండి. జస్ట్ ఒక నిమిషం అలా వదిలేసేయండి ప్లేట్ పెట్టి. అలా వదిలేసిన తర్వాత ఒక్క నిమిషం ఆగిన తర్వాత మీరు దీన్ని చూడండి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా కొంచెం కలర్ మారిని it's very light pink షేడ్లో వస్తుంది. ఇది చాలా లైట్గా ఉంటుంది. ఈ బాయిల్ అయిన ఆనియన్ మీరు కావాలంటే దేనికైనా మీరు ఉపయోగించుకోవచ్చు కూడా, కర్రీస్లోకి అట్లా. దీంట్లో మీరు ఏమీ కలపకూడదు అన్నమాట. ఈ టీలో చూడండి చాలా లైట్, ఇట్లా మీరు ఒక చూస్తుంటే ఒక షేడ్ అట్లా కనబడుతూ ఉంటుంది, లైట్ కలర్ పింకిష్లో కనబడుతూ ఉంటుంది. ఇది ఈ టీ చాలా ఆనియన్ అంటే ఉల్లిపాయ వాసన వస్తుంది. కొద్దిగా మీరు కొంచెం వేడిగా ఉండగానే తాగాలి.
కొంచెం ఘాటుగా ఉంటుంది, పెద్దగా మీకేమీ ఇబ్బంది ఏమి ఉండదండి. ఈ టీ తాగొచ్చు, జస్ట్ లైట్గా ఆ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది, ఉల్లిపాయ ఫ్లేవర్ అంతే. ఇది కనుక మీరు రెగ్యులర్గా తీసుకున్నట్టయితే గర్భాశయ సమస్యల నుంచి అలాగే అండాశయ సమస్యల నుంచి చాలా వరకు మీరు ఉపశమనం పొందొచ్చు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.